సమాధానమే చెప్పన సఖ్యమైన సంతోషం చెప్పన సఖ్యమైన సంతోషం యేసుప్రభు నమ్ముకున్నావా దేవుని పాపాలు క్షమించాడా నమ్మకం కలిగిందా శ్రమలొచ్చినా వచ్చిన కష్టాలు వచ్చిన బాధలు దేవుని కొరకు నమ్మకంగా జీవించగలవా బాప్సం తీసుకుంటే ఏమన్నా నీకు లాభం దొరుకుతుంది చెప్పిందా బలవంతంగా తీసుకుంటున్నావా ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా సరే ఏం పేరు అన్నావు పరిమైన తండ్రి మీకు వదనమ్మలు సుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం రత్నమ్మ గారి కొరకు మిస్తున్న ప్రార్థన చేస్తున్నాం తండ్రి మరి తన ఇచ్చిన సాక్ష్యం కొరకు వదనములు రక్షించుకున్నావా తన పాప క్షమించా అందుకు కొరే వదనములు చెల్లించుకుంటున్నాం కనుక దేవ యొక్క మరి బాప్తంలో సాక్ష్యం ఇస్తుండగా మీ కొన్ని సాక్ష్యం ఉన్నట్టు సహాయం తెచ్చే కలిసి మీరే స్థుతిస్తూ యేసు ప్రభు నామలో ప్రార్థిస్తున్నాం తండ్రి అమ్మ గారు నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞ బట్టి తండ్రి కుమార పరశుద్ధాత్మ నీకు వాప్సిస్తున్నాను

బాక్సుల సాక్ష్యం ఇచ్చిన తర్వాత శ్రమలు నిందలు అవమానాలు కష్టాలు అన్నీ వస్తాయి దేవుని కొరికే నమ్మకంగా ఉండగలవా బాప్సులు తీసుకుని ఎవరు నీకు బలవంతం చేసిండ్రా జయపాలు ఏమన్నా ఇష్టపరం తీసుకుంటున్నావా వెరీ గుడ్ ఏమన్నా నీ పేరు ప్రేమేం తండ్రి మీ కొందనములు ప్రేక్ష కొరకే మిశ్రంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి తను ఇచ్చిన సాక్ష్యం కొరకు కొందనాలు తను రక్షించుకున్నావు మీ రక్తంతో తన పాపములు కడిగి శుద్ధి చేశావు మీ బిడ్డగా అంగీకరించావు తన హృదయంలో జరిగిన కార్యాన్ని బాప్తిజ రూపంలో సాక్ష్యం ఇస్తూ ఉండగా భూలోకంలో అంతవరకు మీ కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మీద ప్రార్థన చేస్తూ కరుణించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి సహోదరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞ బట్టి తండ్రి కుమార్ పరశుద్ధా నిత్య జీవము

హార్మోన్స్ పొందినవా రక్షణ పొందినవా సరే అంతవరకు దేవుని కొరకే నమ్మకంగా జీవించగలవా కష్టాలు వస్తాయి శ్రమలు వస్తాయి నిందలు అవమానాలు వస్తాయి అన్నీ వస్తాయి అయినా ప్రముఖ కొరకు ఉండగలవా సరే అయితే ప్రవీణ తండ్రి మీ కుందనములు సుధులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ నామను బట్టి గణపర చికిత్స సమయం కొందనాలు సహోదరి సుకన్య కొరకే మిశ్రమలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి కాలం ముందు రక్షించుకున్నాం అందు కొరకాయ తన పాపను క్షమించి నిర్దోషాలుగా నీతి మంత్రులుగా చేసేవారి కొరకై చూపిస్తున్నాం తన హృదయంలో జరిగిన మరి రక్షణ కార్యాన్ని బాహాటంగా బాప్తి రూపంలో తను సాక్ష్యం ఉండగా దేవదూతల ఎదుట తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని ఎదుట సాతాని ఎదుట మీ కొరకే నమ్మకమైన సాక్షిగా జీవించుటకు సహాయం అనుగ్రహించవలసిందిగా మిస్లో ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి సుకన్య నివీచిన సాక్ష్యాన్ని బట్టి ఏసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను బట్టి తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మల్ని నీకు వాపసం ఇస్తున్నాను ప్రేమైన తండ్రి మీ కొందనములు సిగులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ నామను బట్టి స్థుతించి గణపతి తిరిగించిన సమయం కొరకు వదనాలు బాప్తిజములు సాక్ష్యం ఇచ్చిన వారి కొరకు ఈ వదనములు చెల్లించుకుంటున్నాం తండ్రి వారి సాక్ష్యాన్ని పరలోకంలో ముద్రించి మహిమ పొందవలసిందిగా మిశ్రంలో ప్రార్థన చేస్తున్నాము పండుగ కుమారు పరిశుద్ధాత్మ దేవుని ఎదుట సాతాని ఎదుట సంఘం ఎదుట పండుగ లోకంలో జీవించినంత కాలం మీ కొరకు సాక్షులు సాక్షులుగా వారు జీవించడానికి సహాయం అనుగ్రహించవలసిందిగా మిశ్రంలో ప్రార్థన చేస్తున్నాం ప్రతి విధమైన కష్టము శోధన శోధనలు శ్రమలు అంట్లో కూడా వారు ఓర్చుకొని మీ కొరకై జీవించడానికి సహాయం అనుగ్రించవలసిందిగా మిశ్రంలో ప్రార్థన చేస్తూ ఈ సాక్ష్యాన్ని పరమందు ముద్రించి మహిమ పొందాలి నిగమిషన్ ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి బొలియే జిందా కుదా వంద్ ప్రవేశ మసీకి బాప్తిజంలో సాక్ష్యం ఇచ్చినకు వారికి దేవుడు వారికి చేసిన సహా తండ్రి సహాయపడ్డ ప్రభు యేసు క్రీస్తు వారికి యెహోవా నిస్సి మందిరానికి ఇంతవరకు సహాయపడుతూ వచ్చిన ప్రభు యేసు క్రీస్తు వారికి హలే ತಿರುಗಿಲೆ ಜೀವಂ ನಾಕು ನಿವ್ವ ತಿರುಗಿಲೆ ಚೆನ್ನ ನಾ ತೋ ನುಣ್ಣ ನೀರಂ